హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికి. So welcome back to my YouTube channel maa devi vlogs. So maa devi vlogs లో ఈ రోజు వీడియో ఏంటంటే, నిన్న దసరా షాపింగ్ మాల్ కి దసరా సందర్భంగా బట్టలు తెచ్చుకున్నాము షాపింగ్ మాల్ కి వెళ్ళి. సో ఆ షాపింగ్ మాల్ లో బట్టలు ఏమేమి తెచ్చుకున్నాము అనేది అక్కడ మేము క్లియర్ గా చూపెట్టలేదు. సో ఎందుకంటే ఇంకా బట్టలు వెతుక్కోవడమే సరిపోయింది. సో అవన్నీ తీసేసుకొని ఇంకా ఫటాఫట్ బ్యాగ్ లో పెట్టేసుకొని వచ్చేసినాం అనమాట. సో ఈ దీనికంటే ముందు వీడియోలో మేము షాపింగ్ మాల్ కి వెళ్ళిన వీడియో అయితే ఉంటది, చూడండి. సో అక్కడైతే ఏమి బట్టలు చూపెట్టలేదు, ఏమేమి తీసుకున్నాం అనేది. సో ఈ రోజు వీడియో ఏంటంటే మేము షాపింగ్ మాల్కి వెళ్ళి బట్టలు ఏమేమి తెచ్చుకున్నాం అనేది ఈ వీడియో. సో ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్, ఓకేనా? సో అక్కడ చూపించిన బట్టలు అయితే ఇక్కడ చూపిస్తున్నాం ఈరోజు. సో మేము బట్టలు ఎవరెవరికి తీసుకున్నాము, ఎన్ని తీసుకున్నాము అనేది క్లియర్ గా చెప్తాను, ఎక్కడ తీసుకున్నాము అనేది కూడా చెప్తాను, ఓకేనా? సో బట్టలు అయితే చాలా బాగున్నాయి. దానికి తగ్గట్టు అమౌంట్ కూడా ఖర్చు అయింది అనుకోండి. సో పిల్లలకి ఈమె చిన్న ఆమెకి, మా చిన్నదానికి కూడా ఫ్రాక్స్ లేకుండే, ఈమెకి ఫ్రాక్స్ లేకుండే, కొంచెం ఈమెకి కూడా డ్రెస్సులు లేవు వేసుకోవడానికి, అంటే ఉండే అన్ని టైట్ టైట్ అయిపోయినాయి అనమాట. సో వన్ ఇయర్ నుంచి ఈ పిల్లలకి మామూలుగా డైలీ యూజే తీసుకున్నాం, కానీ ఇంకా ఇట్లాంటి ఫంక్షన్లకు సంబంధించి అట్లాంటి వీడియోలు బట్టలు అయితే ఏం తీసుకోలేదు అనమాట. సో అందుకని చెప్పేసి ఈ పిల్లలకి దసరాకి ప్లస్ వీళ్ళ బర్త్డేలకి, అట్లాగే మా చిన్నదాన్ని చెవులు కుట్టించేది అనమాట. ఈమె చిన్న ఆమెకి ఈమె చెవులు కుట్టించేయడానికి ఆ మళ్ళీ ఈమె బర్త్డే ఉంది అక్టోబర్ కి. సో అందుకని చెప్పేసి బట్టలు అయితే ఎక్కువనే తీసుకున్నాము. సో ఈ బట్టలు మొత్తం మీకు అయితే ఇప్పుడు చూపిస్తాము ఏమేమి తీసుకున్నాం అనేది. సో బట్టలు మంచిగా ఉన్నాయో లేదో అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి, ఓకేనా? సో మీరు బట్టలు ఏం తీసుకున్నారు, ఎక్కడ తీసుకున్నారు అనేది కరెక్ట్ గా మెన్షన్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? సో తప్పకుండా ఈ వీడియోకి అయితే లైక్ కొట్టి వీడియో చూడండి, ఓకేనా? చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. తప్పకుండా మీరు లైక్ కొడతారని మేము ఆశిస్తున్నాము. సో ఫ్రెండ్స్ ఇవి చూస్తారు కదా, ఇవి మా బ్యాగులు, ఇవి దసరా బట్టలు తెచ్చిన బ్యాగులు అన్నట్టు ఇవి. ఇది ఒక బ్యాగ్. సో ఇక్కడ ఉన్నాయి బట్టలు. సో ఇగో ఇక్కడ మూడు కవర్లలో ఉన్నాయి. సో చూడండి, ఇన్ని కవర్లలో బట్టలు అయితే ఉన్నాయి కదా. ఫస్ట్ ఏం చూపిస్తావు చూపెట్టు. ఓకే, ఇంకా ఈ బ్యాగ్ చూపిస్తా చూడండి, ఆ బ్యాగ్ లో ఏమేమి ఉన్నాయి అనేది. సో ఫస్ట్ మా చిన్నదానికి ఫ్రాక్ అన్నమాట ఇది. ఫస్ట్ ఫస్ట్ ఫ్రాక్ వెళ్ళింది. అమ్మగా లేవురా పైకి లేవు. ఇది ఇది మా అమ్మగాని ఫ్రాక్, ఇది ఫస్ట్ ఫ్రాక్.
చాలా
డైలీ వేర్ కింద తీసుకున్నాం ఈ ఫ్రాక్స్ అన్ని. సో ఒక ఫ్రాక్ అయితే ఇది ఎట్లా ఉంది ఫ్రాక్, ఓకే. సో ఇంకా నెక్స్ట్ ఇది పక్కన పెట్టు, పక్కన పెట్టేసి. సో ఇది ఇంకోటి వచ్చేసి ఇది ఒక ప్యాంట్, ఆ దానిపైన ఇది. సో చూసిరు కదా, ఆ ఇది బ్లాక్ ప్లస్ ఇది లైట్ ఎల్లో కలర్.
రెండు సేమ్ కాదు, వేరే
సో రెండు కాంబినేషన్ బాగుంటది అని చెప్పి తీసుకున్నాను. చెమ్ చెమ్కీలు చెమ్కీలు ఉన్నాయి మంచిగా, స్టోన్స్ ఉన్నాయి దానిపైన. ఈ ప్యాంట్ కూడా ఆ ప్యాంట్ కూడా బాగుంది.
క్లాత్ కూడా మంచి.
ఈమె కొంచెం మెత్త బట్టలు ఉంటేనే వేసుకుంటది, కొంచెం రఫ్ గా ఉంటే వేసుకోదు అనమాట. అందుకనే ఇట్లాంటి మెత్త బట్టలు తీసుకున్నాము. సో తీసి ఇంకా తీసేసి ఇంకా వేరేది ఏది, ఇది ప్లాజాస్ అంట మా దేవిది ఇది పైకి, ఇది మా దేవి ప్యాంట్. ఇది ఆ దానిపైన అది తీసుకుంది టీ షర్ట్ ఇది. సో చూసిరు కదా, ఇది ఒకటి.
ఇవి కేఎల్ఎం
ఆ అవి కేఎల్ఎం లో తీసుకున్న బట్టలు ఇవి ఆమెకి. ఆ అవి మొత్తం ఇంకా ఇవన్నీ వచ్చేసి చిన్నామి ఫ్రాక్స్ అనమాట.
అదొకటే దొరికింది.
ఫటాఫట్ చూపెట్టు, లేట్ అవుతుంది. అయ్యో ఇది మా చిన్నామి ఫ్రాకే, అట్లనే ఉండే, వేసుకొని చూడొద్దు, <laughs> నువ్వే వేసుకుంటావు తీ. ఇది మా చిన్నదాని ఫ్రాకే. సో ఇది వచ్చేసి చెన్నై షాపింగ్ మాల్ లో తీసుకున్నాం ఆ ఫ్రాక్స్.
చెన్నై కాదు,
ఇవి చెన్నై షాపింగ్ మాల్ లో తీసుకున్నాం. ఇవి కూడా చెన్నై షాపింగ్ మాల్ లోనే తీసుకున్నాము. సో చూసిరా, ఇది అయితే
ఫ్రాక్ అయితే వస్తుంది.
ఈ ఫ్రాక్ అయితే మస్తుంది అంటే ఈమెకి, బాగుంది అంటే ఈమెకి నచ్చింది. ఓకే అది పక్కన పెట్టేసేయి, అటు అటు అక్కకి ఇచ్చేయి. అది ఒకటి అయిపోయిందా. సో మళ్ళీ ఇంకో ఫ్రాక్, ఇగో ఈ ఫ్రాక్ కూడా ఈమెకి ఇష్టం అనమాట, బాగుందా? ఇది కూడా బాగుంది అంటే ఈమెకి. చూసిరా ఈ ఫ్రాక్ ఒకటి.
బర్ర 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 బర్ర.
సో మళ్ళీ ఇంకో ప్యాంట్ ఈమెకి. ఇదేంటిది, ఏం ప్యాంట్ ఇది? ప్లాజా అంట. ఇగో ఈ ప్యాంట్లు ప్లాజాలు అంట. పిల్లలకే తెలుసు పేర్లు, బట్టల పేర్లు.
దీని మీద టీ షర్ట్
అమ్మగా దగ్గర జరుగు, అక్క దగ్గర జరుగు, అట్లా. దాని మీకు ఈ టీ షర్ట్ ఇది.
Yeah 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 yeah.
తర్వాత ఇంకోటి ఇగో షార్ట్. ఇది డైలీ వేర్ కింద యూజ్ అవుతుంది, ఎట్లా అయినా అఫీషియల్ గానే ఉంది, చూడడానికి బాగుంది అని చెప్పి తీసుకున్నాం అనమాట. సో అదొకటి. ఇది ఇగో బాగుంది, ఇది తీసేసి డైలీ యూజ్ అయితే ఇగో ఇవి పిల్లలకు తీసుకున్నాయి.
డైలీ యూజ్ అయిపోయింది.
సో కొన్ని షా చెన్నై షాపింగ్ మాల్, అట్లాగే కొన్ని కేఎల్ఎంలో తీసుకున్నాం అనమాట.
ఇప్పుడు చీరలు
అది చెన్నై షాపింగ్ మాల్ అయితే పిల్లలకి ఫ్రాకులు చాలా బాగున్నాయి, తక్కువ రేట్లో, కొంచెము రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి.
ఇంకో కొన్ని షాప్ ఎక్కువ రేట్లు ఉన్నాయి.
ఇక ఇవైతే శారీస్ అనమాట. ఇగో ఈ శారీ వచ్చేసి ఇట్లాంటివి ఒక మూడు శారీస్ తీసుకున్నాము. ఇవి మూడు శారీస్ తీసుకున్నాం అనమాట. ఇట్లా ఇది పట్టుకో, పట్టుకొని చూపెట్టు, ఇట్లా లేవు పైకి లేవు, ఇంకా ఇది పట్టుకో. ఇది ఇగో ఇది ఇది ఒక శారీ, మెరూన్ కలర్ ఒక శారీ, ఇంకోటి మిలిటరీ గ్రీన్. ఇది అమ్మో నాకు పేర్లు తెలియదు. ఇగో ఇది మిలిటరీ గ్రీన్ అంట. ఇది ఒక శారీ తీసుకున్నాము. ఓకే.
అప్పుడు
తర్వాత
ఇది మమ్మీకి నేవీ
తీసుకున్నాం, ఫస్ట్ తీసుకున్నాం
ఇది
బ్లూ, నేవీ బ్లూ
మమ్మీకి.
ఇది నేవీ బ్లూ అంట. ఇగో ఇది వీళ్ళ మమ్మీ కోసం తీసుకుంది ఈమె. ఇది నేవీ బ్లూ అంట. ఈ శారీ కూడా బాగానే ఉంది.
పట్టులో ఇది వైట్ కలర్, క్రీమ్ కలర్.
ఇగో ఈ శారీ రెండు శారీలు అయితే ఇది ఇది పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. ఇగో ఇది cream colour, light white cream colour, cloth బాగుంది, మెత్తగా ఉందని చెప్పేసి తీసుకున్నాం.
green colour
నేనే తీసుకునేది, చూసారు కదా.
నువ్వు ఒక్కదానివేనా?
ఇప్పుడు మావి
నేను ఒక్కదాన్ని పోయినా
డాడీ పాయింట్స్ తీసుకోలే, నువ్వు పాయింట్స్
చూసారా. ఇవి ఇవి నేను తీసుకోవాలి ఇంకా తీపటిని. సో ఇవి వచ్చేసి ఇంకా షాపింగ్ మాల్లో తీసుకున్నాయి అనమాట. అక్కడ చింతల మన ఎక్కడ అంటే
దాని రాను
చెన్నై చెన్నై షాప్
సుచిత్రలో, సుచిత్రలో తీసుకున్నాయి ఇవన్నీ. Chennai shopping mall, K L M shopping mall. తర్వాత ఇది
కేఎల్ఎంలో తీసుకోలేదు.
నాకు కూడా చేయొచ్చు,
క్రాప్ టాప్
క్రాప్ టాప్ మా దేవి కోసం తీసుకున్నది ఇది.
నాకు కూడా చేయొచ్చు.
సో ఇగో మా దేవి డ్రెస్,
ఈసారి అన్ని ఎల్లో
ఇది ఇది దేవి కోసం తీసుకున్న డ్రెస్ అనమాట.
మీది చున్నీ
ఈమెకు ఇట్లాంటి క్రాప్ టాప్లు ఉన్నాయి కానీ టైట్ అయిపోతున్నాయి అన్ని.
చున్నీ చున్నీ
ఇగో దీని మీదకి చున్ని, ఇది దేవి బర్త్డేకి వేసుకుంటుంది అంట ఇది. ఇది అక్కకి ఇచ్చే చున్ని, దీని మీదకి వచ్చిన చున్ని అంట ఇది. సో ఇక పక్కన పెట్టేసి, పక్కన పెట్టేసి తర్వాత మడత పెట్టే ఇంకో డ్రెస్ చూపెట్టు. ఇగో ఈ డ్రెస్ వచ్చేసి మా చిన్న పాపది.
ఒకటి కూడా మళ్ళీ
ఇది ఇది మా చిన్నదాని డ్రెస్. ఇక్కడ నిలబడం రాను, ఇక్కడ నిలబడు, ఇక్కడ ముంగట నిలబడు, ఇక్కడ డ్రెస్ పెట్టి మీకు. ఇక మా చిన్న పాప డ్రెస్ ఇది. ఇది మా చిన్న పాప డ్రెస్.
చిన్నది
ఎట్లా ఉందో కామెంట్ చేయరు ఖచ్చితంగా, మీకు నచ్చితే కనుక, ఓకేనా?
బాగుంది.
ఎవరి డ్రెస్ బాగుందో కూడా కామెంట్ చేయరు.
బెడ్ కూడా
అది దీని మీకు బెల్ట్ కూడా వచ్చింది ఇట్లా. ఓకే, పక్కన పెట్టేసేది. ఇప్పుడు వేరే ఏమన్నా నీ డ్రెస్ ఇంకోటి ఉంది, నీకు చూపెట్టు ఫస్ట్. ఇది మాది డ్రేవి, మా దేవి డ్రెస్ ఇది. దసరాకు తీసుకున్నాం డ్రెస్ ఇది.
దాని మీదకి
ఆమెకు గ్రీన్ కలర్, ఇది గోల్డెన్ ఎల్లో, ఇది with green border, green border, golden yellow colour, పైన గ్రీన్, చున్ని గిట్ట గ్రీన్ కలర్ ఉంది.
బెల్ట్ కూడా వచ్చింది.
సో దానికి బెల్ట్ కూడా వచ్చిందంట. బెల్ట్ ఇది, ఇది బెల్ట్, ఇది బెల్ట్, ఇది చున్ని, అది చున్ని అంట. సో ఎట్లా ఉంది చెప్పండి ఫ్రెండ్స్.
బెల్ట్ బెల్ట్ బెల్ట్
సో ఇంకా చెల్లెదా? నెక్స్ట్ ఇది నెక్స్ట్ మా చిన్న పాపది ఇంకో ఫ్రాక్ తీసుకున్నాము.
మీదే
అది మా దేవి బర్త్డే రోజు వేసుకుంటే, లేకపోతే పుట్టెంటుకలు ఇప్పుడు ఈమెకు చెవులు కుట్టించేది ఉంది కదా, చెవులు కుట్టించినప్పుడన్నా అది వేసుకుంటుంది ఫ్రాక్. సో అందుకని చెప్పేసి ఈ ఫ్రాక్ ఒకటి తీసుకున్నాం. మళ్ళా బాసరికి ఏదో ఫ్రాక్ వేసుకోవచ్చు కానీ ఇది ఇది మా చిన్నదానికి ఇది ఈ ఫ్రాక్ బాగుందా?
ఇది బాసరకి ఉంది స్మూత్. ఇవన్నీ రఫ్ అండ్ టఫ్ వేసుకోవాలి, ఇట్లాంటివి వేసుకో
సో ఇది కూడా చమ్కి చమ్కి బాగుంది.
రాయితీ వేసుకుంటే మంచిగా మెరుస్తుంది.
ఇది పార్టీ వేర్ కింద బాగుంటది.
బట్టన్స్ కూడా బాగుంటాయి.
సో ఇదన్నమాట. ఇంకా అయిపోయినాయి బట్టలు. ఇవన్నీ తీసుకుంటే మాకు ఒక గిఫ్ట్ వచ్చింది. గిఫ్ట్ చూపెట్టరు. గిఫ్ట్ ఏంటంటే చెన్నై షాపింగ్ మాల్లో తీసుకున్నాం కదా. సో చెన్నై షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు ఇంత అమౌంట్ అని పర్చేజ్ చేస్తే వాళ్ళు ఒక గిఫ్ట్ ఇచ్చారు అనమాట మనకి.
త్రీ టూ వన్
ఇది gift,
This me. This one mine.
ఇవి ఫోర్ చిన్నవి,
ఇదన్నమాట గిఫ్ట్.
This one
ఇది
ఇదేమో ఏదైనా పెట్టుకోవడం
mine.
డిన్నర్ సెట్ లాగా, లైక్ ఏమన్నా స్వీట్ చేసుకుంటే వేసుకోవడానికి ఉంటుంది కదా, సో అట్లాంటిది అనమాట.
వా కర్రీస్ పెట్టుకున్నా. ఇది మంచిగా ఉంది కదా,
ఇవి దానిపైన కప్స్ మంచి కొంచెం స్టాండర్డ్ ఉన్నాయి, బాగున్నాయి.
ఇలాంటి డాడ్ ఒకటి దీని మీదకి
సో ఇదనమాట ఫ్రెండ్స్ మా దసరా షాపింగ్ వీడియో. సో చూసారు కదా, సో ఎట్లా ఉన్నాయి బట్టలు, ఎట్లా ఉన్నాయి, ఇవి ఎట్లా ఉన్నాయి.
పొట్టిరమ్మ వచ్చింది.
హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఇట్లా చెప్పు, పైకి చెప్పు, చెయ్యి హాయ్ చెప్పు ఇట్లా హాయ్. సో ఇదనమాట మా దసరా షాపింగ్ వీడియో, అంటే మేము తెచ్చుకున్న బట్టల వీడియో. సో మీకు వీడియో ఎలా అనిపించిందో ఒకసారి అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్.
బాయ్ బాయ్ ఒకటి వచ్చింది.
<laughs>